చెప్పండి నేను ఆజాద్ని చెప్పండి లేదు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో ఉన్నాము మీకు బెదిరింపు కాల్స్ అని చెప్పి చెప్తా ఉన్నారు అది దాని గురించి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కనుక్కుందాం చేశానమ్మా చాలా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి మీకోసం నేను డీజీపీ లెటర్ రాశాను మీకు అన్ని పెట్టా కదా అప్పుడు మేము మాట్లాడాం కదా సపోర్ట్ చేశాం కదా దీని ఇప్పుడు ఎప్పుడు వస్తున్నారండి నేను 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 ఏ కాల్స్ కు భయపడను అదే అదే ఏమంటలేదు మీకు ఒకటండి మీకు ప్రాణ రక్షణ అనేది సెల్ఫ్ డిఫెన్స్ అనేది భారతదేశంలో ఉంది మాతాజీ ఈ రోజు ఒక్కటే రోజు కాదు లేడీ అగోరి అమ్మ అనే ఒక అగోరి అమ్మ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఒక్క ఆమె తిరుగుతాను నాకు బ్యాక్ సపోర్ట్ ఎవ్వరు లేరు అవును నేను కూడా ఎవరిని పెట్టుకోను అవును నాకు ఏదున్నా సరే నా ఖాళీ మాత నా పర్మే అంతే అంతే నాకు అంతే అంతే ఆ ఒక్క నిమిషం స్వరూప గారు లైన్ లో ఉన్నానమ్మా అగోరి మాత ఎలా ఉన్నారు బాగున్నానమ్మా తల్లి మేము బాగున్నాము మీ గురించి చర్చ జరుగుతోంది రెండు రోజులుగా ఇప్పుడు ఎక్కడున్నారు మీరు నేను తెలంగాణ ఎంట్రీ అవుతున్నానమ్మా మహా కుంభమేళా నుంచి మీరు బయలుదేరిపోయారు అయితే తెలంగాణలో ప్రస్తుతం ఎక్కడ ఉన్నారు ఇంకా ఎంట్రీ అవ్వలే నాగ్పూర్ ఇప్పుడే క్రాస్ అయ్యాను నైట్ వరకు తెలంగాణలో ఉంటాను సెల్ఫ్ సెల్ఫ్ డ్రైవింగ్ అమ్మ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఏ రాష్ట్రం కెళ్ళినా అగోరమ్మ అంటే అందరికీ తెలుసు ఇప్పుడు ఆంధ్రకు తెలంగాణ ప్రజలకు మాత్రమే ఈ మధ్య కాలంలో ఈ మూడు నెలల నుండి తెలుసు తప్ప అయితే మిమ్మల్ని ఎవరు బెదిరిస్తున్నారు ఎందుకు బెదిరిస్తున్నారు వాళ్ళకి అవసరం ఏంటి నేను ఏదైతే తీసేయాలని ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేశానో నాకు కాల్స్ వస్తున్నాయి మీరు దాదాపు నెల రోజులకి పైగా కనిపించకుండా పోయారు తెలంగాణలో అప్పట్లో ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడ చూసినా మీ పేరే మార్మోగింది అలాంటిది మళ్ళీ సడన్ గా మీరు అదృశ్యం అయ్యారు ఇప్పుడేమో మళ్ళీ మహాకుంభమేళాలో కనిపించారు మీరు మీరు అలా అనుకుంటున్నారు నెల రోజులు లేనని నేను నాకు నా ఏదైతే సాధన ఉంటుందో అది మెయిన్ ఇంపార్టెంట్ దాని తర్వాత నాకు కొన్ని ఉంటాయి దానికి ఆ రిస్టెషన్ వల్లనే నేను నడుస్తుంటాను నేను మీరు చూడండి నా లొకేషన్ తీసి నేను మధ్యప్రదేశ్ ఉజ్జైన్ లో ఉన్నాను గత నెల రోజులు అక్కడ నేను శివ సాధన శివ సాధన చేస్తూ నా వంతు నేను పూజలు చేస్తూ ఇంకా ఎలా నేను ఇంకెంత కఠోరంగా నా ధర్మాన్ని కాపాడుకోవాలి ఇంత ఇంకెంత ఫోర్స్ గా వెళ్ళాలి అప్పుడైతేనే నా ధర్మం నిలబడుతుంది నా ధర్మాన్ని నేను కాపాడుకోవచ్చు ఆ ఫోర్స్ గురించి కనీసానికి నేను ఎక్కడున్నానని ఎవ్వరికి తెలియకుండా నా పూజలలో నేను నీలమై మరింత శక్తితో వస్తున్నాను అంతే ఇప్పుడు ఏం చేయబోతున్నారు మీ నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి ఒకటే అమ్మా ఆ దరగ తీసే వరకు నేను ఊరుకోను జరిగ తర్వాత ఎక్కడైతే రోడ్డు మీద నిలబడి మరి ఎన్ని గోవులు ఎందుకు తరలిస్తున్నారు గోమాతని నేను రోడ్డు మీద నిలబడి ప్రతి బండి నాపుతాను అయితే మొదటి నుంచి కూడా మీ ఆహార్యం అనేది ఎప్పుడు కూడా మంచి హాట్ టాపిక్ గా ఉండేది ఫస్ట్ మీరు దిగంబరంగా ఉండేవాళ్ళు ఆ తర్వాత ఆలయ నిబంధనల ప్రకారం మీరు వస్త్రాలు ధరించారు కాషాయం తర్వాత నలుపు వస్త్రాలు అయితే ఇప్పుడు మళ్ళీ కొత్త గెటప్లో భలే అందంగా కనిపిస్తున్నారు పెద్ద బొట్టు పెట్టుకున్నారు అటు ఇటు ఇంకొక ముద్రలు ఏవో వేసుకున్నారు బొట్టు నుద్దుటినాడు అమ్మా తెలియదు పరమశివుడికి కాలి మాత్రం వాళ్ళు ఏదైతే చెప్తారో నా గురువు ఏదైతే చెప్తారో అలాగే నేను నడుచుకుంటున్నాను పోవడం లేదంటే ధర్మాన్ని కాపాడుకునే కావాలి పది మందినైనా నాతో తీసుకువెళ్తాను దమ్ముంటే రండి నా ఎదురుగా నిలబడండి అని మీరు సవాల్ చేస్తున్నారు ఎందుకు ఇంత ధైర్యం అమ్మా నేను ఎవరో చూసి నాకు నా బ్యాక్ మీకు తెలుసో తెలియదో తల్లి నా పేరు మీద ఒక రూపాయి లేదు నా పేరు మీద ఒక అడుగు భూమి కూడా లేదు నేను ఎందుకు భయపడాలమ్మా నిస్వార్థంగా ఏది ఆశించకుండా ఓన్లీ ధర్మం గురించి ఆడపిల్లల సురక్షితం గురించి గోమాత హత్య జరగకుండా ఆపడానికి ఇంత పోరాటం చేస్తున్నాను మాత మీరు ఆడవాళ్ల కోసం కదా ఆడవాళ్ల కోసం నిలబడతానన్నారు హిందూ ధర్మం కోసం మీరు నిలబడతానన్నారు ఆ తర్వాత శివ సాధన శివ సాధన కోసం మీరు ఉజ్జయిని వెళ్ళారు ఈలోగా హైదరాబాద్ లో తెలంగాణలో ఎన్ని ఘోరాలు జరిగిపోయాయో తెలుసా ముఖ్యంగా ఆడవాళ్లు చాలా మంది ఈ రోజు కూడా మనం చూడొచ్చు ఒక భర్త అయితే భార్యను చంపేశాడు మీరు ప్రశ్నించే హక్కు సమాధానం ఇదే మీడియా అక్కడికి ఎందుకు వెళ్ళట్లేదు వెళ్తున్నాం మాట్లాడుతున్నాం దీని మీద ఇలాగే మిమ్మల్ని ప్రశ్నించినట్టుగా నోట్లకి వెళ్ళి సిద్ధం బయటికి వస్తే పనులు కావు తల్లి చేతలు కూడా కావాలి అదే రేపు చేసిన వాడిని అంగం కోయడానికి ఎందుకు వెనకాడుతున్నారు మీకు ఎందుకంటే మీకు ఉద్యోగాలు ఉన్నాయి తల్లి తండ్రి ఉద్యోగం వీటిలో మీరు ఈ మోమాయలో లీనమైపోయారు కాబట్టి అందులో ఇరుక్కున్నారు కాబట్టి మీరు చేయలేరు ఏది ఆశించ నేను చేస్తాను ఎవరైనా ప్రోత్సహిస్తే ప్రోత్సహించని లేకుంటే కళ్ళు మూసుకొని ఉండని కానీ నేను ఇలాగే ఉంటాను ధర్మం గురించి ఇలాగే ఆడపిల్లల గురించి పో పోరాడతాను టగోరి మాత ఇంతకు ముందు కూడా మీరు ఆంధ్రాకి తెలంగాణకి వచ్చినప్పుడు కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు మళ్ళీ ధైర్యంగా తెలంగాణకి వస్తున్నారు ఇది నా ప్రాంతం నేను నా వేములవాడ దర్గా వాటన్నిటిని తీసే ఇస్తానని కూడా ఇంత గట్టిగా చెప్తున్నారు సొత్తు కాదు ఇక్కడ బతికే అందరికి ప్రతి ప్రాణికి హక్కుంది ఇక్కడ బతకడానికి చెట్టు నుండి ప్రతి ప్రాణి నుండి ఇక్కడ బతకడానికి హక్కుంది రావద్దు అనడానికి మీరెవరు నేను ప్రశ్నిస్తున్నాను నన్ను రావద్దు అన్న వాళ్ళకు నన్ను రావద్దు అనడానికి మిమ్మల్ని ఎవ్వరు రావద్దు అనరు మీలాంటి వాళ్ళ వెనక నిలబడ్డానికి సాయి కృష్ణ ఆజాద్ గారు లాంటి వారు ఉన్నారు అయితే మీరు ఇప్పుడు మీరు ఒంటరిగా ఈ పోరాటం చేయలేరు ఒక్క మాట ఒక్క మాట ఎవరినో చూసి నా బలగం బలహీనత ఏది లేదమ్మా ఎప్పుడైతే బలగం పెరుగుతుందో అప్పుడు బలహీనత అయిపోతాం ఎప్పుడైతే బలగం పెరుగుతుందో అప్పుడు బలహీనత అయిపోతాం ఎప్పుడైతే ఒంటరిగా ఉంటావో అట్టరి హిందూగానే ఉంటాం అయితే ఒంటరిగానే పోరాటం చేస్తారా ఒంటరిగానే చేస్తాను ఒంటరిగానే ఉంటాను ఎన్ని కేసులు అన్న పెట్టుకొని నాకు కేసులు వర్తించవు నేను హిమాలయ లో ఉన్న ఒకటే చెట్టు కింద జైల్లో ఉన్న రోడ్ మీద ఉన్న ఒకటే కింద ఉన్న ఒకటే జైల్లో ఉన్న జైల్లో ఉన్న ఒకటే అది అతిగారు మీతో మాట్లాడతారు ఒక్కసారి అమ్మా మీరు చెప్పింది హండ్రెడ్ నేను నేను అదే చెప్తున్నాను ఫస్ట్ గాంచి కూడా అదే చెప్తున్నా మీరు ఎక్కడున్నా ఒకటే ఎక్కడైనా సాధన చేస్తూనే ఉంటారు కాకపోతే అమ్మా లైన్లో ఉన్నారా చెప్పండి ఇప్పుడు కాకపోతే ఏంటంటే మనకు ఒక రాజ్యాంగము ఒక చట్టము అదే ఉంటది ఓకేనమ్మా లౌక్యంగా ఆ రోజు కూడా చెప్పాను మీకు ఆ ఒక్క నిమిషం ఒక నిమిషం ఆ రోజు కూడా చెప్పాను అదే పర్వాలేదు కానీ మనం రాజ్యాంగం ఉన్నాం కాబట్టి కొంచెం లౌక్యంగా ఉండాలంటే అవునవును అదే అదే చేద్దాం దాని ప్రకారంగానే చేద్దాం తల్లి ఏమంటలేదు లౌక్యంగా ఉండాలి ఆ రోజు అన్నాను ఎస్ ఇది మంచి మాట అన్నారు దేవుడు కూడా తన డైరెక్ట్ గా రాడు దేవుడు మానవ రూపంలోనే వస్తారు దేవుడు అనే వ్యక్తి కూడా మీకు తెలియదు ఏముంది మరి అందుకే దేవుడు పంపించాడు అదే అంటున్నాను దేవుడు అనే వ్యక్తి డైరెక్ట్ రాడు కాబట్టి ఎవరు మనిషి రూపంలోనూ ఇంకో రూపంలో వస్తారు అదే అదే గవర్నమెంట్ గాను సెంట్రల్ గవర్నమెంట్ కూడా నా మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఇంత డబ్బు ఏం ఏం లేదు లేదు అది ప్రజలకు అవునవును ప్రజలకు అవును మన గతంలో మన గతంలో చెప్పాము గతంలో చెప్పాము మీరు కూడా చెప్పారు ఆ రోజు మనం మాట్లాడుకున్నాం మీరేం లేదు కాకపోతే అవును అదే మాతాజీ అదే మాతాజీ అంటే మీరు చెయ్యండి పోరాటం చేయండి అందరూ మీకు సపోర్ట్ చేస్తారు మంచి పనికి ఇబ్బంది ఏం లేదు అయితే ఒంటరిగా అనేది పోరాడాలి కాదని అనట్లేదు ఒంటరితో పాటు పది మందిని కూడా కలుపుకొని వెళ్ళాలి సరే పర్లేదు అలా అలాగే బలహీనత అంటే అదే పర్లేదు మీ నిర్ణయం మంచిదే కాకపోతే ఏంటంటే కొంచెం లౌక్యం కూడా ఉండాలి లౌక్యంగా ఉండాలి కొంచెం అది సరే ఇప్పుడు మీరు కొంచెం జర్నీలో ఉన్నట్టు ఉన్నారు నేను తర్వాత మాట్లాడతానులే ఓకేనా స్వామీజీ మాతాజీ ఓకేనా రైట్ రైట్ అయితే ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ఎక్కడో ఉంది అఘోరి ఎవరికీ తెలియదు ఆమె ఏం చేస్తుందని అసలు ఆమెను చంపేస్తానని బెదిరించడం ఏంటి ఫోన్ కాల్స్ చేయడం ఏంటి ఎవరికి అంత అవసరం ఉందంటారు అంటే నేను అప్పుడే చెప్పానండి గతంలో కూడా చెప్తున్నా ఇప్పుడు తెలియకుండానే దుష్ట శక్తులు ఉంటాయి ఇప్పుడు మనం మంచి పని చేసేటప్పుడు తెలియకుండానే కొంతమంది శత్రువులుగా మారతారు శత్రువులుగా మారతారు శత్రువులుగా మనకు తెలియకుండానే గోతులు తీస్తారు మనకి ఎక్కడ అన్ని ఫ్యామిలీలో ఉంటుంది అన్ని చోట్ల ఉంటుంది మనం ఎదిగేటప్పుడు అన్ని రకాలు ఉంటుంది ఇప్పుడు ఎందుకంటే దాకా స్టార్టింగ్లో అఘోరీ గురించి ఇంటర్వ్యూలు చేసి ఆమె కోసం నైట్లు నైట్లు ఆమె కోసం ఎదురు చూసిన మీడియా వాళ్ళు తర్వాత సడన్గా మళ్ళీ ప్లేట్ ఫిరాయించేసి ఆమెకి ఎంగనెస్ట్గా చేయటం మొదలుపెట్టారు అంటే ఇది ఏ ఏ కోణంలో మనం అనుకోవాలనేది మనం ఆలోచించాలి ఒకటి రెండోది ఇప్పుడు ఆమె ఆమె ఏమంటుంది హిందూ ధర్మ పరిరక్షణ కోసం నేను పోరాడుతా అంటుంది నష్టమేముంది ఇప్పుడు ఆమె ఎవరికి అన్యాయం చేయట్లేదు కదండి ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి భారతదేశంలో ఎంతో కుంభకోణాలు జరుగుతున్నాయి ఎన్నో స్కీములు జరుగుతున్నాయి ఎంతోమంది భారత ప్ర దోచుకుంటున్నారు ఎన్ని కుంభకోణాలు జరగట్లేదండి ఎంత భారత ఆర్థిక వ్యవస్థ కొన్ని సందర్భాల్లో కుదేళ్ళైంది ఇప్పుడు అర్షద్ మహాల కుంభకోణం అయితే కుదేళ్ళు అయింది భారతదేశం ఎన్ని కుంభకోణం గడ్డి కుంభకోణం ఆ కుంభకోణం ఈ కుంభకోణం ఎన్ని చూడలేదండి అలా ఏమేమి చేయలేదు కదా దానివల్ల ఏం లేదు ఏమేమి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం చేసింది ఏం లేదు ఆడెవడో కొండను తవి రకం పెట్టినట్టు కోడిని కోసినందుకు ఆ కేసు పెట్టారు అది వంద రూపాయల కేసు అదొక విషయం ఇంత నేను అది కూడా మాట్లాడిన తర్వాత అది కాళ్ళు వంద రూపాయలు అయినా గడతా అని చెప్పి ఏముండదు దాంట్లో చేసింది నేరం ఏంటి ఘోరం ఏంటి ఏమి లేదండి ఏంటంటే ఒక భారతదేశంలో ఒక హిందుత్వం దాని మీద రకరకాల మంది రకరకాల వ్యాఖ్యానాలు చేస్తుంటాడు అదని ఇదని ఉన్నారు చాలామంది తయారయ్యారు ఈ మధ్య అదొక ఫ్యాషన్ అయిపోయింది ఒక ఆయన ఉంటాడు ఏదో మాట్లాడుతూ ఉంటాడు ఏదో అది మరి వేరే మతాల మీద మాట్లాడరు ఎందుకండి వేరే మతాల మీద మాట్లాడే దమ్ము అలా ఉంటుందా మాట్లాడలేరు ఇంకేదో ఇంకో ఆయన ఏమంటాడు ముక్కోడు దేవతలు అంటే ముక్కోడు దేవతలు అంటే దానికి సిస్టమ్ అని సంస్కృతంలో ఒక మాట చెప్పాడు ఒక ఆయన పెద్ద ఆయన అది అది కాకుండా ఏదో మాట్లాడుతూ ఉంటారు అంటే హిందుత్వం అంటే జన ప్రతి ఒక్కడూ మాట్లాడేవాడే ప్రతి ఒక్కరు ఏదో నోరుజారి వాగేవాడే మరి ఎవరు ముందుకు రావాలి ఇప్పుడు ప్రతి అందరూ ఏమనుకుంటారు మన వీర శివాజీకి చేయ నేను కూడా వీర శివాజీకి చేయి అంట మన ఇంట్లో పుట్టాలని పొట్టాలనుకోను నేను నేను శివాజీగా మారాలని నేను అనుకోను ఇంకోటి అయితే మొదటి నుంచి కూడా ఈ అఘోరి మాటలు కావచ్చు ఆహార్యం అనేది కొంత ఫస్ట్ నుంచి కూడా డిఫరెంట్ గానే ఉంది ఇప్పుడు మీరు చూడొచ్చు నెల రోజుల్లో అంతకుముందు ఇక్కడ కొప్పు లాంటిది పెట్టుకొని ఉండేది ఇప్పుడు పెద్ద ఇప్పుడు సాధువులు అఘోరియాలు పెట్టుకుంటారు కదా అలాంటి జుట్టు వేసుకొని తిరుగుతుంది అంటే అది నిజం కాదు అనేది తెలిసిపోతూనే ఉంది విగ్గులాగా మరి ఒక హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడుతున్నామే సనాతన ధర్మం కోసం ఇంత పట్టు ఇవన్నీ మనిషింటారు నా జుట్లేదు నేను ఎగ్గు పెట్టుకుని మీకు వచ్చే ప్రాబ్లం ఏంటి అంతేనంటారా అండి ఆ ఘోర అంటేనే వింతగా ఉంటారు ఒక బాబా చెయ్యి ఎత్తి ఇట్లా ఆయన పదే పది ఇరవై ఇరవై ఏళ్ళు అవుతుంది ఆయన చెయ్యి పైకి ఎత్తి కూర్చున్నాడు అట్లా ఒక బాబా ఇంకోటి చేస్తారు విన్యాసం చేస్తారు ఒక బాబా దాని దేవుందండి ఇప్పుడు ఆహార్యం ఆయన ఇష్టం ఆమె ఇష్టం ఇప్పుడు నా జుట్టు లేదు నేను పెట్టుకుంటా మీకు ఆయన అభ్యంతరా ఆమె జుట్టు లేదని ఆమె పెట్టుకుంటాం మనకేం అభ్యంతరం మనం ఇప్పుడు ఆమె వేసుకునే బట్టల ఆమె వేసే ఫ్యాషన్ షోనా కాదు మనకు కావాల్సింది ఆమె ఒక హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడుతుందా లేదా ఎందుకీ మొండి ధైర్యం అదే కొంచెం చెప్పే కదా కొంచెం అక్కడ వాతావరణం వేరు ఇప్పుడు ఆమె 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 వచ్చిన వాతావరణం వేరు నేను అదే చెప్తున్నాను మొన్న నా దగ్గర వేరే వీడియోలు కూడా ఉన్నాయి నేను మాట్లాడినా కూడా ఉన్నాయి మన దాంట్లోనే మాట్లాడడం అప్పుడేమందంటే అవును లౌక్యంగా నేను మాట్లాడాలి నేను సమాజంలో లేను కదా సమాజంలోకి వచ్చినప్పుడు ఒకలాగా ఉండాలి అన్నప్పుడు అక్కడ ఏంటంటే ఇప్పుడు ఆ ఉన్న ప్రదేశం రెండు నెలలు మూడు నెలలు ఉన్నది చూసారా ఆ వాతావరణం అంతా ఇలాగ ఉంటుంది ఇప్పుడు ఏమో మాట్లాడే ధోరణి ఎవరు పట్టించుకోకపోవటం ఇప్పుడు హిమాలయాల్లో ఉన్న ఒకటే జైల్లో ఉన్న ఒకటే మీకు అర్థమవుతుంది కదండి ఇప్పుడు ఆ ఉన్న ఆ నాగసావు దూలు ఉన్న వాతావరణం ఎలా ఉంటుంది సైకాలజీ ఆలోచించండి మీరు ఎలా ఉంటుంది ధైర్యం ఉంటుంది అంతేనా ఆ ధైర్యం ఆ సైకాలజీ అది వేరు ఉంటుంది మళ్ళీ మన సామాజిక అరణ్యం ఇప్పుడు మన జనా జనారణ్యం అంటాం మనం జనారణ్యం వచ్చినప్పుడు ఇక్కడ సైకాలజీ వేరుంటుంది కాబట్టి మనం అక్కడ ఉన్న సైకాలజీలు ఏంటంటే చాలామంది నాగసాధువులు కోట్లాది మంది రావటం ఆమె అందులో ఇంతమంది నాకు ఉన్నారు ఏదో చెయ్యాలని ఒక రకమైన ఆవేశం ఉండడం సహజం కాదని అనట్లేదు సో మళ్ళీ ఇక్కడ జనారణ్యం వస్తే ఇక్కడ సైకాలజీ వేరుంటుంది కాబట్టి ఇప్పుడు ఆమె ఉన్న సర్కమ్మస్టాన్స్ ఆమె అలాగే మాట్లాడటమే కరెక్ట్ ఎందుకంటే ఇప్పుడు దాకా ప్రయోగాలలో నలభై కోట్ల మంది దాకా వచ్చిపోయారు విదేశీ సాధువులు వచ్చారు సాధు సన్యాసులు చూస్తున్న కళ్ళు అసలు ఏంది తప్ప నూట యాభై సంవత్సరాలకు ఒకసారి వస్తుందని చెప్తున్నారు మన అదృష్టవంతులం మన దగ్గర పోయి చూడపోయినా ఆ మీడియా పుణ్యం అని చెప్పి చూస్తూ ఉన్నాం రకరకాల సన్యాసులు అబ్బా అట్లా ఉంది ఇప్పుడు ఆమె అక్కడ ఇప్పుడు మనం ఎక్కడి నుంచి చూస్తేనే అంత ధైర్యం మనకి హిందుత్వంలో బ్లడ్ ఉడికిపోతున్నప్పుడు ఆమె అక్కడ ఉండి వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది ఏదో చేయాలి ఈ సమాజాన్ని ఏదో చేయాలని ఆ విషయంలో వస్తారు సహజం మళ్ళీ ఇక్కడికి వచ్చిందా వచ్చిన వచ్చిందా ఆ వేడి చల్లారిపోతుంది ఇక మీద కూడా మీరు అఘోరీతోనే ఉంటారా ఖచ్చితంగా ఉంటానమ్మా నేను ఒక చెప్తాను అఘోరి అనేది పక్కన పెడితే హిందూ ధర్మం కోసం హిందూ పరిరక్షణ కోసం ఎవరు ఏ ప్రయత్నం చేసినా ముందు నిలబడేది నేనే ఒక లాయర్గా కావచ్చు ఒక వ్యక్తిగా కావచ్చు ఇంకో రకంగా కావచ్చు హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఖచ్చితంగా నేను నిలబెడతాను అందులో సమస్య లేదు చాలా మంది ఏంటంటే నా పేరు సాయి కృష్ణ ఆజాద్ ఆజాద్ అంటే ముస్లిం అనుకుంటారు కాదండి దీన్ని వీడియో దయచేసి మీరు ప్లే చేయండి ఆజాద్ అంటే చంద్రశేఖర్ ఆజాద్ చంద్రశేఖర్ ఆజాదు మన అమ్మ అమ్మగారు సాయిబాబు భక్తురాలు కాబట్టి ఆమె సాయి సాయి తరఫున తీసుకుంది నానా కమ్యూనిస్ట్ లీడర్ కాబట్టి ఆజాద్ తీసుకున్నారు ఆజాద్ అంటే స్వతంత్రం అంతే తప్ప అది కాదు సాయి కృష్ణ అసలు సాయి కృష్ణ ఆజాద్ నా పూర్తి పేరు చాలా మందికి అదో డౌట్ వస్తుంది అట్లా కాదు అదే మేము పూర్తి హిందువులు హిందూ మా పిల్లల పిల్లలందరూ సాయి కృష్ణ శివకృష్ణ రామకృష్ణ సిక్త కృష్ణ అన్ని మా అన్ని కృష్ణాలే ఉంటాయి మాది ఎస్ఆర్కే గ్రూప్ ఉంది అంటే నేను చెప్తున్నాను సో మేము హిందువుల కోసం హిందూ ధర్మ పరిక్షణ కోసం మన శివాలయం దగ్గర నేను వేరే మొన్న శివుడు పెట్టాము తర్వాత మొన్న సంక్రాంతికి ఉత్సవాలు నిర్వర్తించాము తర్వాత ఆనిసం గుడిలో వాటర్ ట్యాంక్ కట్టాము అట్లా నేను హిందూ ధర్మ పరిరక్షణ కోసం ముందుండి పోరాడే వ్యక్తిని అదండి సో కాలమంది మళ్ళీ డౌట్ రావచ్చు ఏం లేదు అందుకని ఏంటంటే అఘూరేనే కాదండి ఈరోజు స్వరూప గారు వచ్చి పోరాడదాం ఆజాద్ గారు రండి ఏంటని వచ్చేస్తాను కానీ ఆ పోరాటానికి కూడా పద్ధతి అదే నేను చెప్పేది అంటే ఒకటండి ఇప్పుడు నేనేమంటానంటే పోరాటానికి పద్ధతి ఉంటుంది శాంతియుతంగా అహింసాయుతంగా ఓకేనండి రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారం పోరాడాలి నేను ఏమంటున్నా ఆమె సైకాలజీ ఇప్పుడు ఆ ఉన్న వాతావరణం ఇప్పుడు ఆమె అక్కడ అక్కడి నుంచి వచ్చే వాతావరణం చాలా వేడిగా వాడిగా రకరకాల విన్యాసాలతో వస్తుంది ఇప్పుడు ఆమె సో అక్కడ అక్కడ మాట్లాడేది తప్పు లేదు ఇక్కడికి వచ్చిందో మళ్ళీ మీరు ఉంటారు అందరూ ఉంటాం కదా ఆమె చెప్తాము అన్నీ చెప్తాము కొన్ని మాటలు ఏమైనా ఉంటే మాట్లాడితే దానికి ఆమె చెప్పుకుంటారు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు ఇప్పుడు అక్కడ ఉన్న వాతావరణం వేరు ఇప్పుడు అక్కడ అఘోరీలో ఉన్నప్పుడు ఆ వేడి వేరు ఉంటుంది కదా ఈ కొత్త సంవత్సరంలో అంతా జరిగింది అంటే కొత్త అంటే మన ఆంగ్ల సంవత్సరాలు చెప్తున్నాను దాని ప్రకారం చూస్తే అంత మంచి జరిగింది అని కోరుకుంటున్నాను జరగాలని కూడా కోరుకుంటున్నా ఎక్కడైనా హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఈ ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా కూడా ముందు నేను చెప్తున్నాను అండి థ్యాంక్ యూ సో మచ్ గారు